మనం ఐబ్రోస్ తిక్కుగా కనబడడానికి ఏం యూజ్ చేస్తాం? మ్యాక్సిమం పెన్సిల్ యూజ్ చేస్తాం కదా. ఒకవేళ ఆ పెన్సిల్ మనకు అందుబాటులో లేదు అంటే సెకండ్ ఆప్షన్ ఏం తీసుకోవచ్చు అంటే బాదం ఉంటుంది కదా, బాదం సీడ్ ఉంటుంది కదా, దాన్నన్నా యూజ్ చేయొచ్చు. లేదు అంటే అది కూడా మనకు అందుబాటులో లేదంటే మనకి ఇంట్లో ఎలాగో కొబ్బరి ఉంటుంది, మీకు చూపిస్తాను నేను. ఇప్పుడు చూడండి, నేను ఇగో ఈ కొబ్బరి తీసుకున్నా, ఇది పాద్ది కదా, ఇగో ఇచ్చాలి. ఇలా కొంచెం కాలుస్తే కొద్దిగా ఆయిల్ ఆయిల్ లాగా వస్తుంది. మీకు చూడండి ఎలాగుంటుందో, ఎలా పనిచేసిద్దో. బాగా ఇటు రమ్మను ఒకసారి. ఇగో చూడండి, ఇది నేను కాల్చున్నాను, కాల్చాను కదా, కనిపిస్తుంది కదా. అంతే. ఇలా మనకి పెన్సిల్ అందుబాటులో లేదు, అయిపోయింది, తీసుకొచ్చే వాళ్ళు లేరు. ఇది అసలు పెన్సిల్ కంటే ఇది చాలా బాగా పనిచేసిద్ది, చూపిస్తాను. ఇగో చూడండి, నా హ్యాండ్ మీద చూపిస్తాను మీకు. ఏం లేదు, జస్ట్ పైన కూడా మనం పైన కూడా ఇది చేసుకోవచ్చు. చూసారా, మనకి హెయిర్కి కూడా వేసుకోవచ్చు. ఇది పెన్సిల్ ఏ విధంగా యూజ్ చేస్తామో సేమ్ ఇది కూడా అంతే. అసలు వాటర్ ప్రూఫ్ అయితే కాదు, ఇది ఆయిల్ కంటెంట్ ఉంటుంది కాబట్టి. చూడండి అసలు ఎంత తిక్కుగా పడుతుందో, ఎంత బాగుందో. వెళ్ళాను కాబట్టి ఆల్రెడీ యూజ్ చేశాను, నా దగ్గర పెన్సిల్ అయిపోతే ఇదే యూజ్ చేశాను. జస్ట్ ఇట్లాగే చూసారా ఎంత నీట్గా. కాకపోతే ఇగో ఇట్లాగా సన్నగా ఈ విధంగా చేసుకోవాలి. ఇలాగుంటేనే మనకి నీట్గా ఇక్కడ మనం తిక్కుగా పెట్టుకోవడానికి కుదురుతుంది. చూస్తున్నారా, చూడండి, కొంచెం షైనింగ్ లాగా కూడా అనిపిస్తుంది, కానీ కారిపోదు, చికాకు అవ్వదు, ఎందుకంటే నేను ఆల్రెడీ యూజ్ చేస్తున్నాను కాబట్టి. అంటే.